నమస్కారం అండి, నా పేరు యాకూబ్ పాషా, ఏఎస్ఎం melyna seeds తెలంగాణ.
నమస్కారం అండి సార్.
మనం వచ్చేసి ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా కురవి మండలం మొగిలిచర్ల విలేజ్లోని మన దుస్సా వెంకన్న గారి చేనులో ఉన్నామండి.
మొగిలిచర్ల.
మన వెరైటీ వచ్చేసి melyna సీడ్స్ వారి jamuna 116 అనే వెరైటీ. లాట్ నెంబర్ వచ్చేసి 24116048 లాట్ నెంబర్ అండి ఇది. ఇప్పుడు మన దుస్సా వెంకన్న గారి చేను ఎలా ఉందనేది మన ఒక ఆయన గారి మాటలోనే ఒకసారి విందామండి. తర్వాత ఈ వెరైటీ వచ్చేసి కిసాన్ అగ్రిమాల్ మహబూబాబాద్ నుంచి వీళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ప్లస్ ఇప్పటి వరకు వాతావరణ పరిస్థితి అనుగుణంగా ఉండి ఇప్పుడు ఈ వెరైటీ మన jamuna 116 వెరైటీ ఎలా తట్టుకోగలిగింది, ఎంతవరకు దీనికి వాళ్ళకి పెట్టుబడి ఎలా జరుగుతూ ఉంది, దీని మెయింటెనెన్స్ ఎలా ఉందనేది ప్రతి ఒక్క వివరం కూడా మనం ఒక వెంకన్న గారిని తెలుసుకుందామండి. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు మీరు తెచ్చుకున్నారు కదా అగ్రిమాల్ నుంచి, ఈ వెరైటీ ఏందండి?
అగ్రిమాల్ నుంచి జమున. దీని వెరైటీ ఫస్ట్ దీనికి పక్క కొమ్మలు బాగా వస్తాయండి. ఫస్ట్ వర్షానికి తట్టుకుంది. నాది వంపు నేల. మెయిన్ ఏంటంటే నాది అసలు వంపు నేల చాలా నాకైతే గుబ్బకును మంచిగా తట్టుకుంది. సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి.
ఓకే అండి.
మంచి కాపు కూడా దగ్గర కాపు, చిక్క చెట్టు చెట్టు కూడా దగ్గర కనుపుంది. మెయిన్ ఏంటంటే దీనికి ఉన్న గుబ్బకు ఇప్పుడు ప్రెసెంట్కి ఇప్పుడు గుబ్బ వస్తుంది. గుబ్బ తట్టుకున్నది. ప్లేస్ ఏంటంటే ఈ చెట్టు మనం ఏది ఏ స్ప్రే చేసినా నీట్గా కాపాడుతుంది. మంచిగా దానికి ఏమంటే గ్రోతింగ్ కాపాడుతుంది. కొన్ని ఇట్లా దగ్గర బ్రాంచెస్ ఉంది, కాపు కూడా దగ్గర చూడండి. కాయ కూడా పక్క ఇంత మస్తు పొడుగుంది ఈ కాయ.
కాయ సైజు కానీ,
కాయ సైజు కానీ చెట్టు చిక్కదనం వచ్చేది మనకు దగ్గర కాపు వచ్చిందండి. చూడు కాయ ఎంత కాయ చూడు చూడొచ్చాయిగా.
కాయ సైజు కూడా చూడండి. కాయ కూడా ఇప్పటికే దగ్గర దగ్గర 3.5 ఇంచుల వరకు మీకు కనిపిస్తూ ఉంది ఇప్పుడు.
ఇప్పుడు అది అంత లేత పిండి అది మళ్ళీ చాలా బాగుంది.
లేత పింద కూడా మీరు తెచ్చుకుంది ఇప్పుడు కిసాన్ అగ్రిమాల్ మహబూబాబాద్ చేసుకున్నారు.
ఈసారి బాల్ తెచ్చిన
ఈ వెరైటీ వచ్చేసి melyna సీడ్స్ వారి jamuna 116 అనే వెరైటీ.
వెరైటీ.
ఇప్పుడు మీకు ఎంత ఎన్ని ఎకరాలు వేసారు మొత్తం? ఇది
ఇది 3 ఎకరాలు అండి. 32 31 ప్యాకెట్ తెచ్చిన 3 ఎకరాలు వేసిన.
3 ఎకరాలు మొత్తం వేశారు,
3 ఎకరాలు వేసిన మిగతాది వేరే కంపెనీ పెట్టాను.
వేరే కంపెనీ పెట్టారు. ఇప్పుడు వెరైటీ కదా ఇట్లుంది కదా, ఇప్పుడు ఎన్ని రోజులు కాపు వేసి మీరు వేసి ఎన్ని రోజులు అవుతుంది తోట వేసి?
90 రోజులు అవుతుందండి.
90 అంటే 3 నెలలు.
3 నెలలు
3 నెలల క్రాపు, అంతకుముందు ఒక 15 30 45 రోజులు మొక్క మొత్తం దగ్గర దగ్గర 120 రోజుల పంట ఇప్పుడు ప్రజెంట్.
మొక్క 100 రోజులు.
120 రోజులు అయినప్పటికీ కూడా ఇప్పుడు మనకి ఇప్పుడే క్రాప్ సెట్ అవుతూ ఉంది.
ఇప్పుడు కాకపోతే మరి వర్షాలు ఉన్నాయి కదా సార్, ఇప్పుడు వర్షాలకు సెట్ అయిందంటే
లేటు వర్షాలు అధిక ఇబ్బందుల వల్ల కూడా కొంచెం తట్టుకొని నిలబడింది వెరైటీ, నిలబడింది.
తట్టుకొని నిలబడుతుందండి. నిలబడేసినాక దీనికి ఉన్న గొప్ప ఏంటంటే
ఇప్పుడు కూడా చెట్టు మంచి ఫ్లవరింగ్ తోటి క్రాప్ సెట్ రెడీగా ఉంది.
మరి దీనికి 11 రోజులు 12 రోజులు నీళ్ళు కట్టక అయినా ఇప్పుడు దీని గొప్పతనం చూడు అలా తక్కువ తక్కువ ఉందండి.
ఇప్పుడు దీంట్లో గుబ్బ కానీ వైరస్ కానీ తర్వాత కొమ్మకూలు వ్యాధి కానీ
తక్కువ కొమ్మ కుళ్ళు వచ్చి వాటికి వేరే వాటికి తట్టుకునేంత శక్తి ఉందిలే కానీ దీనికి మాత్రం మంచిగా వేరే తట్టుకోలేవు కొన్ని సీడ్ చాలా తట్టు ఆపత్రం మనకి ఇప్పుడు
కొంత తట్టుకోలేదు. ఇది మాత్రం కొంత తట్టుకునే వరకు బాగానే ఉంది. మీకు ఇప్పుడు ఈ వెరైటీకి ఇప్పుడు మీరు పెట్టుబడి అంత తక్కువ పెడుతున్నారా, అందరి అన్నిటికంటే ఎక్కువ పెడుతున్నారా?
తక్కువనండి. అంటే నేను 5 ఎకరాలు వేసినాను, 5.5 6 ఎకరాలు వేసినాను. 6 ఎకరాల పేరు మీద ఓవర్ పెట్టుబడి పెట్టాలంటే రైతు తట్టుకోలేడు కదా.
అవునవును,
మినిమం పెట్టుబడి. ఎందుకంటే ఈ సంవత్సరం అక్కడ మార్కెట్ కూడా ఏదో తక్కువ ఆశాజనకంగా లేవు కాబట్టి మనం ఊరికూరికి పోకూడదు అనే ఆలోచనతోటి తక్కువ తక్కువ పెట్టుబడితో కూడా నేను కూడా మన వేరే పంపు తెచ్చుకొని తక్కువ దిగుబడితో ఎక్కువ విస్తీర్ణం కొట్టుకుంటా తక్కువ మందులు కొడతాను.
అదే మార్కెట్ పరిస్థితులు తక్కువ ఉన్న ఆశాంకం లేవు కాబట్టి తక్కువ పెట్టుబడి నడిపించుకుంటారు.
వేరే వెరైటీ వేసారు కదా, అది ఎట్లుందండి?
అదే
అది బాగా మీరు చూసారు, అది చేసిన కూడా మామూలుగా ఉంది.
మా
ప్లస్ ఏంటంటే దాని బాగా కొమ్మకులు చిర్రగా పడుతుంది అది.
అదేలేండి. ఇప్పుడు చెట్టు 90 రోజుల చెట్టు, ఇది వచ్చేసి దగ్గర దగ్గర 3 అడుగులు వచ్చింది, 3-3.5 అడుగుల ఫీట్ల అడుగు ఉంది.
3 ఎడల్పు కూడా అంతే,
ఇది ఇంకా మనకి ఇంకా 2 నెలలు టైం ఉంది, 2-3 నెలలు టైం ఉంది. దీనికి కూడా ఇంకా ఈజీగా 4-4.5 ఫీట్లు 5 ఫీట్లు వచ్చి అచ్చు కూడా 30 ఇంచులు పెట్టడం, ఇటు 20 ఇంచులు
30 ఇంచులు వచ్చి పెట్టింది మా
అయినా కానీ కమ్మకు పోయింది 30 ఇంచులు.
పెట్టడం జరిగింది.
30 ఇంచులు.
మొత్తం కమ్మకపోయింది తోట.
మీరు చూడండి, నా కాల 12 ఇంచులు చూడండి. ఇగో 32, 31 ఇంచులు ఉంది, అది తక్కువ లేదా
మొత్తం 30 ఇంచులు అయితే 30 ఇంచులు 30 ఇంచులు పెట్టి తక్కువ దిగుబడి, తక్కువ పెట్టుబడితోటి మంచి దిగుబడి వచ్చే వెరైటీల్లో మన melyna SEEDS ద్వారా jamuna 116 మంచి వెరైటీ అండి.
ఎక్కువ జమున 116 పెట్టుకోవచ్చు అండి.
మీరు వేరే ఫార్మర్స్కి ఏమైనా సపోర్ట్ చేయగలుగుతారా? అంటే ఇలాంటి వెరైటీ వేసుకోవచ్చు ఇలా అని చెప్పగలుగుతారా?
ఇప్పుడు నేను పక్కన పోయినసారి ఈ jamuna 116 ఎక్కడి నుంచి అంటే మన అటు ఖమ్మం సైడ్ నుంచి మా వాళ్ళు తెచ్చారు. ఏది అక్కడ తీర్థాలు చూసిన అక్కడి నుంచి తెచ్చారు. మా పక్కన పెడితే నేను పోయి చూసిన, అది పెడితే మంచిగా అనిపించింది. వాళ్ళు ఇక్కడ మా దగ్గర ఎవరు పెట్టలే, అటు ఖమ్మం నర్సరీలు తెచ్చారు jamuna 116.
అదేలేండి.
వాళ్ళు తెచ్చినాక వాళ్ళు పెట్టి చూసిన సీడు, ఆహా పర్లేదు లేదు దీనికి చూస్తే మనం మన చేతకు మంచి సెట్ అయింది అన్నట్టుగా నేనే 30, మా ఊళ్ళో నేనే 30 ప్యాకెట్లు వేసిన.
ఓకే అండి, ఓకే.
అట్లా
మొలక శాతం ఎట్లా వచ్చింది? గింజలు ప్యాకెట్లు తెచ్చారుగా, 30 ప్యాకెట్లు 3 ఎకరాలు బరాబర్ వచ్చింది.
మన గింజలు మొలక శాతం కూడా మంచిగా. నేను మళ్ళీ నేను పోసు కూడా నేను రెండు రెండు మొక్కలు పెట్టిన, ఒక్కడు కూడా పెట్టలే. నేను సీడుకు
రెండు రెండు పెట్టారు.
రెండు రెండు మొక్కలు పెట్టినా కూడా మీకు 3 ఎకరాలకు వచ్చేసింది 31 ప్యాకెట్.
నేను సీడ్ ఇప్పుడు ఎక్కడ గుర్తుపెట్టుకోవాలంటే మనం సీడ్ కాడ భయపడకూడదు. ఏ రైతు అయినా సరే సీడ్ కాడ భయపడితే ఏంటంటే ఒక మొక్క ఒక మొక్కే, రెండు మొక్కలు రెండు మొక్కలే ఎప్పుడైనా సరే. జాయింట్ మొక్క ఉంటే బలంగా కాలు దాకినా రేపు ఏదైనా ఎట్లయినా రెండు మొక్కలు పెట్టాలి ఖచ్చితంగా.
Okay okay.
Okay అండి. ఇప్పుడు మీరు ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితుల్లో కూడా మనకి jamuna 116 అనే వెరైటీ మంచి తట్టుకొని నిలబడగలిగింది అంటారు.
పర్వాలేదు.
ధన్యవాదాలు అండి. ఇప్పుడు ఈ మన వెరైటీ వచ్చేసి melyna SEEDS వారి jamuna 116 లాట్ నెంబర్ వచ్చేసి 24116048 లాట్ నెంబర్ అండి. ఈ వెరైటీ మన అక్షయ్ అగ్నిమల్ మహబూబాబాద్ నుంచి మన దుస్సా వెంకన్న గారు కొనుక్కోవడం జరిగింది. ఈ విషయంలో ప్రతి ఒక్కటి కూడా అన్ని రకాల కూడా దిగుబడి పరంగా కానీ తర్వాత యాజమాన్య పద్ధతి పరంగా కూడా తక్కువ పెట్టుబడితో కూడా మంచి వెరైటీ ఇచ్చే మంచి వెరైటీ అని చెప్పేసి వెంకన్న గారు చెప్తున్నారు. Thank you, ధన్యవాదాలు.
నమస్కారం అండి.